హాయ్ అండి, welcome to Shubhamastu. మంచి పాలు ఉన్నాయి నాకు ఇంట్లో, పాలతో పాలకోవా చేసేద్దామని అనుకుంటున్నాను ఈరోజు. దీనికైతే ఏం కావాలి? ఓన్లీ పాలు, పంచదార, ఇంక ఎక్కువ ఏం ఐటమ్స్ లేవు. దీనికి ఏం కావాలి? మందపాటి గిన్నె కావాలి. అది కూడా మనకి ఇత్తడి గిన్నె అయితే భలే ఉంటుంది. ఇత్తడి గిన్నెలో పూర్వకాలంలో ఇత్తడి పళ్ళాల్లో అది చేసేవారన్నమాట. ఇది తీసాను, లీటర్ పాలకైతే కాస్త పొంగుద్ది, కాకపోతే వెడల్పుగా ఉంటే తొందరగా అవుద్ది. ఇప్పుడు ఇది తొందరగా అవ్వదు, అందుకని ఇది వెడల్పు దాంట్లో పెడదాం. ఇదిగో కుక్కర్ పాను పాతదన్నమాట, అయినా చాలా మందంగా బరువుగా ఉంది, ఇలా వెడల్పుగా ఉంది. ఇందులో పాలు పోసి తిప్పడానికి వీలుగా ఉంటుంది, తొందరగా కూడా అవుతుంది. చాలా టైం పడుతుంది పాలు దగ్గరికి అవడానికి, కోవా అవడానికి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నెలో పాలు పోసేద్దాం. గేదె పాలు తీసుకున్నాను, ప్యాకెట్ పాలు కాదు. ఇదైతే వెన్నున్న పాలు అయితే బాగుంటుందన్నమాట. ఇదిగో లీటర్ పాలు ఉన్నాయి. వెన్న పాలు అయితే బాగా ముద్ద కడుతుంది, కోవా బాగా వస్తుంది. దీన్ని మనం తిప్పుతూనే ఉండాలి, కొంచెం మందపాటి గరిట పెట్టుకొని ఇలాగా తిప్పుదాము, కొంచెం టైం పడుతుంది. ఇలా పాలు పొంగిపోకుండా దగ్గరే ఉండి ఇలా తిప్పుతూ ఉండాలి. చూసారా, తొరక కడుతుంది కదా, దీన్ని ఇలా తీసుకుంటూ ఉండాలి, లేకపోతే అది మాడిపోతుంది, పాలు గిన్నె మాడుతుంది అన్నమాట. మాడనివ్వకూడదు, పొంగిపోకూడదు. అలాగే పక్కన ఇంకో గిన్నెలో కూడా పెట్టాను. కొంచెం మనకి త్వరగా పని అయిపోవాలని సగం పాలు తీసి వేరే గిన్నెలో పెట్టాను. దగ్గరికి అయిన తర్వాత అప్పుడు రెండు కలిపేసుకుందాం. మంచి పాలు అయితే కోవా చక్కగా అవుతుంది. పక్కన ఇంకో గిన్నెలో పెట్టాను కదా, ఇదిగో అది కూడా దగ్గరికి అయిపోయింది. చూసారా, ఎటువంటి మీగడ పక్కకు లేకుండా చక్కగా దగ్గరికి అయిపోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, మందపాటి గరిటె పట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది ఇలా రెడీ అయిపోయింది కదా. వేరే గిన్నెలో ఇంకా కొన్ని పాలు ఉన్నాయిగా, అందులో రెండు కలిపేసుకుందాం. ఇది కూడా బాగా దగ్గరికి వచ్చింది చూసారా. గేదె పాలు మంచి పాలు అయితే భలే ఉంటుంది అన్నమాట. ఈ పాలు మరుగుతుంటే చాలా ఎంత కమ్మగా ఉంటుంది పాలకోవా తయారవుతుంటే. మేము ద్వారకా యాత్రలు వెళ్ళినప్పుడు, కాశీ వెళ్ళినప్పుడు పక్కనే పెద్ద పెద్ద ఇనుప మూకుడులో ఆవు పాలు అన్నమాట మేము కోవా చేస్తూనే ఉంటారు. చక్కగా అప్పటికప్పుడు చేసింది మనం తీసుకొని తినొచ్చు అన్నమాట. కోవా చేసుకోవాలనిపించేది. ఇక కొంచెం పాలు ఉంటే అప్పటికప్పుడు కొంచెం కొంచెం కోవా చేసుకొని చిన్న బాక్స్లో పెట్టుకొని మనం పిల్లలకు పెట్టొచ్చు, మనం తినొచ్చు. ఈజీగా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ ఖర్చు కూడా ఉండదు మనకి. వేసుకుంటే కొంచెం యాలకుల పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇది వేసేద్దాం. ఇంకో పక్కన ఒక గిన్నెలో సగం పెట్టాను కదా, బాగా కోవాలాగా అయిపోయింది. రెండు కలిపేసిన తర్వాత అప్పుడు మనం పంచదార వేసుకుందాం. ఇష్టమైతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం దగ్గర పడినిద్దాం, ఇంకా పంచదార వేసేయడమే.
ఇప్పుడు లీటర్ పాలకి పావు కిలో షుగర్ తీసుకున్నాను. కానీ ఇంత కూడా వద్దు మాకు అనుకునేవారు తగ్గించుకొని వేసుకోండి. పాలల్లోనే స్వీట్ దనం ఉంటుంది కదా, ఎక్కువ షుగర్ తినము అనుకునే వాళ్ళు చూసుకొని వేసుకోవచ్చు. ఇది కొంచెం పలస పడుతుంది, ఇంకా కొంచెం దగ్గరికి రానిద్దాం. కోవా మెత్తగా సాఫ్ట్గా కాకుండా పూస పూసలాగా ఉండాలంటే కొంచెం ఒక్క చుక్క నిమ్మరసం పిండుకుంటే అప్పుడు పూస పూసలాగా వస్తుంది అన్నమాట. కొంచెం యాలకుల పొడి కూడా వేద్దాము. దగ్గర పడిపోయింది. ప్లేట్ కొంచెం నెయ్యి రాసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకోవడమే. కొంచెం యాలకుల పొడి వేద్దాము. అది మన ఇష్టం అన్నమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్వీట్ కదా, మనం ఇంట్లో బయట వాళ్ళు ఎలాగో వేయరు, మనం వేసుకోవచ్చు. దగ్గర పడిపోయింది. చల్లారడానికి టైం పడుద్ది. ఒక ప్లేట్లోకి తీసి చల్లారించి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. 2 కుంకుమ పువ్వు రేకులు కూడా వేసుకుందాం. మన ఇంట్లో ఉంటే అది మన ఆప్షన్ ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నా, అంతే. అంతా కలిసిపోయి మంచి కలర్ వస్తుంది అన్నమాట. దగ్గరికి అయిపోయింది. ఇలా సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ప్లేట్లోకి తీసిన తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ చూసేద్దాం. చూసారా, ఈ రకంగా తయారవ్వాలన్నమాట. భలే తయారైపోయింది కోవా అయితే. నేనైతే పంచదార పాలు కొంచెం ఇంకా చిక్కగా ఉండాలి, ఏమో కొన్న పాలు కదా, మన ఇంట్లో కాదు కదా, అందుకని పంచదార అయితే నేను 150 గ్రాములు వేసాను. ఇదిగో అంతా కలిపితే ఇంత ముద్ద అయింది. ఇందులోనే కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచుదాం, గట్టి పడిపోతుంది. స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఒక ప్లేట్కి ఇలాగా కొంచెం నెయ్యి రాసుకొని ఈ ప్లేట్లోకి తీసేద్దాం. కోవాని ఇలాగా పక్కన నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి వేసేసి మనం ఇలా అలా పరిచేద్దాం. అలా స్పూన్తో తీసుకొని చక్కగా తినేయచ్చు. కోవా అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిపోయిందో. ఇట్లా చిన్న చిన్న బాల్స్ కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇట్లాగా ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ప్లేట్లో పెట్టుకొని మనం కోవా బిళ్ళల్లాగా ఇట్లా పెట్టేసి అట్లా ఒత్తుకోవడమే. పూసలు పూసల్లాగా భలే వచ్చింది కదా. అసలు ఇంత మంచి కోవా ఎక్కడ దొరుకుతుంది మనకి? 1 లీటర్ పాలు అంతే. బాగా చిక్కటి పాలు అయితే ఒక 100 రూపాయలు ఖర్చు అవుద్ది మనకి. ఒక పావు కిలో మంచి కోవా వస్తుంది మనకి. పచ్చి కోవా అనుకోండి, ఇవన్నీ మనం పంచదార వేసుకోకుండా ఇట్లానే ఉంచుకోవాలి. ఇలాగ ఒక బిళ్ళ రోజు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ భలే ఉంటుందండి ఇదంతా.
ఇట్లా రెండేళ్లతో నొక్కుకోవాలన్నమాట. కొంచెం ఆరిన తర్వాత మనకి కోవా బిళ్ళలు వచ్చేస్తాయి. బయట కొంటే 1000 రూపాయలన్నా ఇలాంటి మంచి స్వీట్ దొరకదు. ఇలాగే ట్రై చేయండి అందరూ కూడా. కొంచెం కొంచెం చేసుకోవచ్చు. పండగ టైంలో కదా, ఏదో ఒకటి చేసుకోవాలి. స్వీట్స్ ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం కదా, అందులో ఇది కూడా ఈజీ, సింపుల్, తక్కువ ఖర్చు. ఓకేనా? మరో మంచి స్వీట్ చేసుకుందాము. అలాగే పండుగ కదా, మంచి మంచి స్వీట్స్ చేసుకుంటూ మళ్ళీ మీకు నేను చేసి చూపిస్తూ ఉంటాను ఈజీ రెసిపీలు. సూపర్ పాలకోవా అయితే బాగా రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, భలే ఉంటుంది. మనం బయట కొనుక్కున్న పాలకోవాలో పాల పౌడరు, మైదా అన్నీ కలుపుతారు. అవేమీ లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకునే పద్ధతి అన్నమాట. అందరికీ నచ్చిందా? నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఈజీ రెసిపీలతో మీకు చేసి చూపిస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye.